కొడవలూరు మండలంలోని సిబిఎస్ఈ పాఠశాలలో జోయాస్ కప్ సందర్భంగా మొదటి రోజు ఓవెల్ గ్రూప్స్ స్కూల్ 9వ తరగతి విద్యార్థిని విద్యార్థులు మరియు పీఈటీలతో నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఓవెల్ గ్రూప్ పాఠశాలల డీజీఎం శ్రీనివాసులు పాల్గొన్నారు. ముందుగా జ్యోతి ప్రజ్వలనతో కార్యక్రమాన్ని ప్రారంభించారు. ఈ సందర్భంగా ఓవెల్ 18 ప్రిన్సిపాల్ వంశీకృష్ణ మరియు ఓవెల్ ఇండియా ప్రిన్సిపాల్ సురేష్ మీడియాతో మాట్లాడుతూ, విద్యార్థులు క్రీడల యొక్క ప్రాముఖ్యతను వెలికి తీయడానికి ఈ వేదిక ఒక గొప్ప అవకాశాన్ని విద్యార్థులకు కల్పిస్తుందని అన్నారు. ఈ అవకాశాన్ని ప్రతి విద్యార్థి సద్వినియోగం చేసుకోవాలని తెలిపారు. అనంతరం ఈ కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించడానికి సహకరించిన పాఠశాల director Venu, CEO Pramila, GM Mahadevan, ED Balu, విద్యార్థులకు, వారి తల్లిదండ్రులకు పాఠశాల ప్రిన్సిపాల్ వంశీకృష్ణ కృతజ్ఞతలు తెలియజేశారు.
And non-teaching faculty members and lovable children. So once again, the congratulations to Joyce Cup. We have a tradition to conduct every year the Joyce Cup. The core objectives of this Joyce Cup to develop social skills, to develop mental health and physical health. So what do you mean of physical health? See, the games promotes the children which develop.
Kodavallur మండలం బుచ్చి క్రాస్ రోడ్లో ఉన్నటువంటి ఓవల్ 18 సిబిఎస్ఈ పాఠశాలలో ఈరోజు Joyous Cup 2024-25 the sports fest అనేది నిర్వహించడం జరిగింది. సో ఈ జాయస్ కప్ 2024-25 ఈవెంట్కి మా ఓవల్ గ్రూప్లో ఉన్నటువంటి అన్ని స్కూల్స్ కూడా పిల్లలందరూ కూడా పార్టిసిపేట్ చేస్తున్నారు. సో ఈ జాయస్ కప్ 24-25, సో ఈ రోజు నుంచి ఫిబ్రవరి 11 నుంచి 20వ తేదీ వరకు ప్రతిరోజు కూడా గర్ల్స్కి, బాయ్స్కి ఈవెంట్స్ అనేది గర్ల్స్కి అయితే ఓవల్ ఇండియా సిబిఎస్ఈ పాఠశాలలో, బాయ్స్కి అయితే ఓవల్ ఇండియా బాయ్స్ రెసిడెన్షియల్ స్కూల్లో నిర్వహించడం జరుగుతుంది. సో ఈ ఈవెంట్స్ అన్నీ కూడా పిల్లలకి నిర్వహించే దానికోసం గాను అన్ని అరేంజ్మెంట్స్ అనేది సర్వసిద్ధంగా చేసుకున్నారు. అదేవిధంగా ఈ జాయస్ కప్ పిల్లలకి నిర్వహించడానికి మెయిన్ ఆబ్జెక్టివ్ వచ్చేసి పిల్లల్లో united play and united play and united play and united team అనే united play and united team, united play and united. సరే, పిల్లల్లో టీం వర్క్ డెవలప్మెంట్ చేసేదానికి, కాన్ఫిడెన్స్ డెవలప్మెంట్ చేసేదానికి, ఛాలెంజెస్ స్పిరిట్స్తో అకాడమిక్స్లో ముందుకు వెళ్ళేదానికోసంగా ఈ జాయస్ కప్ అనేది పిల్లలకు చాలా వరకు దోహదపడుతుంది. ఈ కార్యక్రమాన్ని ఇంత చక్కగా మాకు నిర్వహించడానికి మా ప్రోత్సహించినటువంటి పాఠశాల డైరెక్టర్ అండ్ చైర్మన్ రంగిశెట్టి వేణు గారికి, అదేవిధంగా సిఇఓ ప్రేమిలా మేడం గారికి, అండ్ జిఎం మహదేవన్ గారికి, అండ్ ఈడీ బాలు గారికి, అండ్ డీజీఎం శ్రీనివాస గారికి, అండ్ మా మేనేజ్మెంట్ అందరికీ కూడా, సెంట్రల్ ఆఫ్ ఎగ్జిక్యూటివ్స్ అందరికీ, అదేవిధంగా మా టీచింగ్ స్టాఫ్కి, పీఈటీస్కి అందరికీ కూడా మా యొక్క కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం. ఇదే విధంగా పిల్లలందరికీ కూడా శుభాభినందనలు తెలుపుకుంటున్నాం.
గేమ్స్ పీరియడ్స్, ఈ యొక్క అన్ని యాక్టివిటీస్ని మేము డెవలప్ చేస్తూ మా యొక్క విద్యా సంస్థల్లో పిల్లల్ని అన్ని విధాలుగా ఆల్రౌండర్ పర్ఫార్మెన్స్ డెవలప్ చేస్తున్నాం. ఈ యొక్క మీడియా సంస్థ మిత్రులు కూడా మేము ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటాం.